నమస్కారం. మరి ఏలూరు కార్పొరేషన్కి సంబంధించి మరి ట్రాక్టర్లన్నీ కూడా రిపేర్లు రావటం, శిథిలావస్థకు చేరటం అన్నీ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. దానిలో భాగంగానే శానిటైజేషన్ వ్యవస్థకు కూడా ఆటంకం కలుగుతుంది. మరి అందుకే దాన్ని ఆలోచించి ఏదైతే ఫండ్స్ వచ్చినాయో దాని ద్వారా వచ్చిన దాంతో 9 ట్రాక్టర్లని వాళ్ళు కొనటం జరిగింది. ఇవన్నీ కానీ 3 ట్రాక్టర్లు మంచినీళ్ళ కోసం, 6 ట్రాక్టర్లు శానిటైజేషన్ కోసం ఉపయోగించడం జరుగుద్ది. ఎందుకనంటే గత నెలలుగా మరి శానిటైజేషన్కి ఆటోలు కానీ ట్రాక్టర్లు కానీ లేకపోవటం వల్ల కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. రేపు రాబోయేది వర్షాకాలం కాబట్టి ముందు చూపుతానే ఆలోచించి శానిటైజేషన్ వ్యవస్థలో ఏ లోపం ఉండకూడదనే ఉద్దేశంతో మరి కమిషనర్ గారు అవ్వచ్చు, మేయర్ గారు అవ్వచ్చు, అందరూ కూడా బాధ్యతాయుత తీసుకుని మరి ఎందుకంటే ఏలూరు పరిశుభ్రంగా ఉండాలి అనేది ఒక నిర్ణయంతో మరి కార్యక్రమానికి సంబంధించి ట్రాక్టర్లన్నింటిని కూడా ఇవాళ ప్రారంభించడం జరిగింది. అలాగే వర్కర్లకు కూడా మొన్నే రివ్యూ చేయడం జరిగింది. అందరికీ కూడా ఏదైతే ఇబ్బందికరమైన సందులు ఉన్నాయో అందులో ఆటోలు తిప్పమని చెప్పాం. అలాగే ట్రాక్టర్లు కూడా ఇప్పుడు కొత్త ట్రాక్టర్లు కాబట్టి రిపేర్లు ఏమి ఉండవు, 1కి 2 ట్రిప్పులు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వరకు ఏదన్నా అక్కడక్కడ నిల్వ ఉన్నా కూడా ఆ నిల్వను కూడా 1-2 రోజుల్లో క్లియర్ చేయడం జరుగుద్ది. మరి అందరూ కూడా ప్రజలు కూడా దీనికి సహకరించాలి. మరి శానిటైజేషన్ వ్యవస్థలో అందరం కూడా పరిశుభ్రంగా ఉండాలి అంటే ప్రతి ఒక్కరు సహకారం ఉండాలి. మరి సందులో ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకోకుండా వాళ్ళు అనుకున్న దగ్గర ఏదైతే పాయింట్స్ పెట్టారో దగ్గర వేయటం, లేదనంటే ఇంటికి వచ్చిన వాళ్ళకి అందజేయటం చేస్తే మరి పరిశుభ్రతకి ప్రజల సహకారం అవసరం అనే ఉద్దేశంతో ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం.
15వ ఆర్థిక సంఘ నిధులతో 57 లక్షల రూపాయలతో 9 ట్రాక్టర్స్ని కొనుగోలు చేసి ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారు మేము ప్రారంభించడం జరిగింది. మరి ఏదైతే స్వచ్ఛ ఏలూరుగా తీర్చిదిద్దాలని గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి గత 6 నెలల కాలం నుంచి కూడా మరి దాదాపుగా 3 కోట్ల రూపాయలతో మరి ఈ యొక్క కాంపాక్టర్స్ కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, అలాగే బిన్స్ కానివ్వండి, పుష్ కార్ట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొనుగోలు చేసి మరి అవన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరి ఏలూరు నగర ప్రజలందరూ కూడా మరి ఎక్కడా కూడా కంప్లైంట్స్ రాకుండా ఉండాలని ప్రత్యేకంగా గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా మరి శానిటేషను ఇన్స్పెక్టర్లు కానీ, మేస్త్రులతో కానీ, సచివాలయ సెక్రటరీలతో కూడా మరి రివ్యూ కండక్ట్ చేయడం జరిగింది. వారికి కూడా చెప్పడం జరిగింది. కావాల్సినటువంటి అన్నీ కూడా మేము సమకూర్చడం జరిగింది, పరికరాలన్నీ కూడా. మరి దీనికి తోడుగా ప్రజలు కూడా పూర్తి సహకారం అందించినప్పుడే మనం ఈ యొక్క ఏలూరు నగరంలో స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దుకోవడానికి మరి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసినప్పటికీ కూడా ప్రజల సహకారం ఉన్నప్పుడే మరి ప్రజలు కానివ్వండి, దుకాణదారులు కూడా ఎక్కడ రోడ్డు పైన చెత్త వేయకుండా మరి అందరూ కూడా సిబ్బందికి సహకరించాలని కోరుకుంటూ ఉన్నాం. ఏదైతే ఈ యొక్క మేస్త్రులు కానివ్వండి, ఇన్స్పెక్టర్లు కానివ్వండి, అలాగే సచివాలయ సెక్రటరీలు కూడా మరి పూర్తి బాధ్యతతో ఎక్కడా కూడా కంప్లైంట్స్ రాకుండా మరి వాళ్ళందరూ కూడా విధులు నిర్వర్తించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈ రోజున ఏలూరు నగరపాలక సంస్థ కార్పొరేషన్కి 15th finance సంబంధించినటువంటి 54 లక్షల రూపాయల గ్రాంట్తో గౌరవ శాసనసభ్యులు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారి ఆదేశాలతో గౌరవ మేయర్ గారు, మరి కార్పొరేషన్ పాలకవర్గం, డిప్యూటీ మేయర్లు అందరూ కూడా అధికారులకి చెప్పి మరి శానిటేషన్కి సంబంధించినటువంటి అత్యాధునికమైనటువంటి పరికరాలని ప్రజలందరికీ కూడా మెరుగైనటువంటి సేవలు అందించాలని ముఖ్య ఉద్దేశంతోనే గౌరవ శాసనసభ్యులు వారి ఆదేశాలతో ఈ రోజున 9 ట్రాక్టర్లని కొత్తగా కొనుగోలు చేయడం జరిగింది. గత 3 నెలలుగా మరి కొత్తగా ఒక కంపాక్టర్ని కొనుగోలు చేసుకున్నాము. అట్లాగే మరి కంపాక్టర్ బిన్స్ ఒక 105 కొత్తగా కొనుగోలు చేయడం జరిగింది. పుష్ కార్డ్స్ ఒక 250, మరి ఆ పుష్ కార్డుకి సంబంధించినటువంటి బిన్స్ కూడా సుమారు 1200 1300 బిన్స్ కూడా కొని ప్రజలందరికీ కూడా ప్రతి ఇంటికి కూడా మరి వెళ్ళి తడి చెత్త పొడి చెత్త కూడా సింక్రనైజ్ చేసి మరి ప్రజలకు మెరుగైన సేవను అందించాలని చెప్పేసి తలంపుతో మరి పాలకవర్గం అంతా కూడా ఈ నిర్ణయం తీసుకొని చేస్తున్నాం. అట్లాగే మరి గౌరవ శాసనసభ్యులు వారి ఆదేశాలతో మరి నిన్నే మరి ఆగిపోయినటువంటి గత 6 నెలలుగా ఆగిపోయినటువంటి క్లాప్ వెహికల్స్ని మరి ప్రజలకి దృష్టిలో పెట్టుకొని ఈ శానిటేషన్ విషయంలో మరి ఎక్కడా కూడా నిల్వ ఉండకుండా తడి చెత్త కానివ్వండి, పొడి చెత్త కానివ్వండి, ఎక్కడా కూడా నిల్వ ఉండకుండా ఉండాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే మరి నిన్న కూడా 25 క్లాప్ వెహికల్స్ని ఆగిపోయినటువంటి క్లాప్ వెహికల్స్ని మళ్ళీ తీసుకొచ్చి మరి ఏలూరు నగరంలో మరి ఎక్కడైతే ఇరుకు సందులు ఉన్నాయో ఆ ఇరుకు సందులో క్లాప్ వెహికల్స్ని కూడా తిప్పడానికి మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అట్లాగే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా మరి నిన్ననే ఒక విజయవాడకి సంబంధించినటువంటి ఒక ఏజెన్సీ వాళ్ళు మరి చెత్తని ఎక్కడైతే మనం పానింగి కంపోస్ట్ యార్డ్కి చెత్తను తరలిస్తున్నామో దాన్ని డివైడ్ చేసి మరి ఇవన్నీ కూడా వేరే కరెంట్ ఫ్యాక్టరీలకు కానివ్వండి, సిమెంట్ ఫ్యాక్టరీలకు కానివ్వండి, సింక్రనైజ్ చేసినటువంటి మెటీరియల్ని తరలించాలని చెప్పేసి ఆ టెండర్ను వాళ్ళు దక్కించుకున్నారు. అది నిన్న కూడా మరి అది పట్టుకొని గౌరవ శాసనసభ్యుల వారి దగ్గరికి మా దగ్గరికి కూడా రావడం జరిగింది. 2-3 రోజుల్లో మరి అది కూడా ఎక్కడా కూడా పానింగి కంపోస్ట్ డంపింగ్ యార్డ్లో చెత్త లేకుండా కూడా తరలించేందుకు శాసనసభ్యుల వారు రంగం సిద్ధం చేశారు. మరి ఎల్లుండు ప్లాంటేషను ఎన్విరాన్మెంట్కి సంబంధించినటువంటి మొక్కల దినోత్సవం అది దాన్ని పురస్కరించుకొని మరి ఏలూరుకి గవర్నమెంటు అట్లాగే శాసనసభ్యుల వారు 10,000 మొక్కలు ఏలూరు నగరంలో నాటాలని చెప్పేసి మరి ఒక పిలుపునిచ్చారు. దానిలో భాగంగానే కంపోస్ట్కి సంబంధించి కంపోస్ట్ యార్డ్లో లోపల జరుగుతున్నటువంటి ఈ దినచర్య ఏది కూడా బయట ప్రజలకి కనపడకుండా మొక్కలన్నీ బాగా పెంచి కాలుష్యరహితమైనటువంటి కంపోస్ట్ యార్డ్గా తయారు చేయాలని చెప్పేసి గౌరవ మేయర్ గారు, గౌరవ శాసనసభ్యులు వారి ఆదేశాల మేరకు మరి ఎల్లుండు ఈ కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నాం. ఇది ఒక మన నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి పాలక వర్గమే కాకుండా అట్లాగే పనిచేస్తున్నటువంటి సిబ్బంది, గౌరవ కమిషనర్ గారు కావచ్చు, అట్లాగే ఇన్స్పెక్టర్లు, మేస్త్రులు, శానిటరీ సెక్రటరీలే కాకుండా మరి అట్లాగే ప్రజలందరూ కూడా దీనికి సహకరించినప్పుడే స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఏలూరుని కూడా మనం మంచి పేరు రాష్ట్రంలోనే తీసుకురాగలుగుతాం. గౌరవ శాసనసభ్యుల వారికి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి అందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.